కార్తీక మాసంలో శనివారం శంఖుచక్ర దీపం వెలిగిస్తే వెంకటేశ్వరుడి ఆశీర్వాదము మీ వెంటే ఉంటుంది. కార్తీక మాసం అంటేనే దీపాలకు ప్రాధాన్యత ఉన్న మాసం. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో చాలామంది శివాలయం, విష్ణు ఆలయం, వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో దీపాలు వెలిగిస్తుంటారు. అయితే కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో వెంకటేశ్వర శంకుచక్ర దీపం వెలిగించాలని ప్రముఖ జ్యోతిష పండితులు చెబుతున్నారు. ఈ దీపాన్ని కార్తీకంలో ఏ రోజైనా వెలిగించవచ్చు. అయితే వెంకన్న స్వామికి ప్రీతికరమైన శనివారము రోజున వెలిగిస్తే ఇంకా మంచిది అని అంటున్నారు. వెంకటేశ్వర శంకుచక్ర దీపం వెలిగించడం వల్ల కలిబాధలు, కలిపీడలన్నీ తొలగిపోతాయట. ఇంట్లో ఈ దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేసిన తర్వాత పూజా గదిని సుందరంగా అలంకరించుకోవాలి. అలాగే తర్వాత పూజ గదిలో శ్రీదేవి, భూదేవి సమేతంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఫోటోకి గంధం కుంకుమతో బొట్టు పెట్టాలి. అలాగే ఆ ఫోటో దగ్గర మామూలుగా దీపాలు వెలిగించుకోవాలి. ఇప్పుడు ఫోటో దగ్గర ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. పీటకు పసుపు, కుంకుమ బొట్టు పెట్టాలి. పీటపై అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. స్వామివారికి ఈ ముగ్గు ఎంతో ప్రీతికరమైనది. 8 దళాలున్నటువంటి ముగ్గును అష్టదళ పద్మం ముగ్గు అంటారు. పీట మీద 2 ఇత్తడి లేదా మట్టి ప్రమిదలను ఏర్పాటు చేసుకోవాలి. వాటికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండి, బెల్లం తురుము, ఆవు పాలతో ప్రత్యేకంగా 2 పిండి దీపాలను తయారు చేయాలి. పిండి దీపాలను ఇత్తడి లేదా మట్టి ప్రమిదలో ఉంచాలి. పిండి దీపాలకు తడి గంధంతో తిరునామాలను దిద్దాలి. ఇప్పుడు పిండి దీపాల్లో ఆవు నెయ్యి పోయండి. ఆవు నెయ్యిలో తడిపినటువంటి కుంభవత్తులు వేసి జ్యోతులు వెలిగించాలి. తర్వాత లోహంతో తయారు చేసిన చిన్న చక్రం లేదా శంకువు పిండి దీపానికి అలంకరించుకోవాలి. లోహంతో తయారు చేసిన చిన్న చక్రము, శంకువు పూజా సామాగ్రి దుకాణంలో లభిస్తాయి. ఇలా ప్రత్యేకంగా కార్తీక మాసంలో జ్యోతిని వెలిగించే విధానాన్ని వెంకటేశ్వర శంకుచక్ర దీపాలు అని అంటారు. ఈ దీపాన్ని వెలిగించడం ద్వారా వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలాగే కలిబాధలు, పీడలు, దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.